ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో సినిమా హీరో హీరోయిన్ల సందడి చేశారు. నూతనంగా విడుదల కాబోతున్న రామ్నగర్ బన్నీ సినిమా టీం సందడి చేసింది. అక్టోబర్ నాలుగవ విడుదల కాబోతున్న రామ్నగర్ బన్నీ సినిమా టీం శనివారం రాత్రి సిరిసిల్ల మాన్యా ఫంక్షన్ హాల్లో సందడి చేశారు. ఈ సందర్భంగా సినిమా హీరో హీరోయిన్ మరియు టీం సిరిసిల్ల వాసులను కలిసి వారితో కాసేపు ముచ్చటిస్తూ సెల్ఫీలు దిగుతూ సందడి చేశారు. ప్రముఖ బుల్లితెర నటుడు ప్రభాకర్ కొడుకు చంద్రహాస్ నటించిన రామ్నగర్ బన్నీ సినిమాను విజయవంతం చేయాలని పిలుపునిస్తూ అక్కడికొచ్చిన మహిళలతో టీజర్ సాంగ్ తో రూతలూగించారు. సిరిసిల్లలో ఇటీవలే విడుదలైన బలగం సినిమా ఎంత హిట్ అయిందో అదే మాదిరిగా మీరంతా తన కొడుకు సినిమాకు బలాన్నిచ్చి విజయవంతం చేయాలని ప్రభాకర్ కోరారు. ఈ కార్యక్రమంలో రామ్నగర్ బన్నీ సినిమా హీరో చంద్రహాస్, దర్శకుడు శ్రీనివాస్ మహత్, నిర్మాత మలేజు ప్రభాకర్, హీరోయిన్స్ విస్మయశ్రీ, రిదా జోషి, అంబికావాణి, ఆర్టిస్ట్ టివి ప్రభాకర్ తదితరులు పాల్గొంటున్నారు.
మిమ్మల్ని అందరినీ ప్రత్యక్షంగా కలిసి అక్టోబర్ నాలుగున నా బిడ్డ చంద్రహాస్ నటించినటువంటి రామ్ నగర్ బన్నీ అని ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ సినిమాని మీరందరూ చూడాలని కోరుకోవడానికి ఇక్కడ దాకా వచ్చాం, సిరిసిల్ల వరకు. సో సిరిసిల్ల వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, మీరు మా సినిమాకి వెళ్తే సిరిసిరి నవ్వులతో బయటకు వస్తారని నేను గ్యారంటీ ఇస్తున్నాను. హ్యాపీ హ్యాపీగా నవ్వుకుంటూ బయటకు వస్తారు. సో మీరందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, సంతోషంగా ఉండాలి. అలాంటి సంతోషాన్ని, అలాంటి నవ్వు అలాంటి నవ్వుని ఈ రామ్నగర్ బన్నీ అనే సినిమా పంచుతుంది. ముఖ్యంగా మా అబ్బాయి ప్రతి ఫ్రేమ్లో కూడా మిమ్మల్ని బాగా ఎంటర్టైన్ చేస్తాడు. కొత్త సినిమా, ఫస్ట్ సినిమా అంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగా చేశాడు. సో నేను ఎక్కువగా పొగిడితే ఆ, మంచిది కాదు తండ్రిగా, కాబట్టి మీరు రేపు పొద్దున చూసి చెప్పండి ఎలా చేశాడు అనేది. ఎందుకంటే నేను యాక్టర్ని, మా ఆవిడ కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసింది, మా పాప చిన్నప్పటి నుంచి యాక్టర్. ఇంకా ఆటోమేటిక్గా జీన్స్ వచ్చేస్తాయి కాబట్టి మా వాడికి కూడా దేవుడు ఆ కళని ప్రసాదించాడు. దాన్ని కరెక్ట్గా తను యూజ్ చేసుకున్నాడని నేను అనుకుంటున్నాను. సో మీరందరూ తప్పకుండా సినిమా చూసి నా బిడ్డని ఆశీర్వదించాలి. మీకు అంత మంచి మనసు ఉంది. మీరు నా బిడ్డనే కాదు, ఏ బిడ్డనైనా ఆశీర్వదిస్తారు. ప్రతి బిడ్డని మీ బిడ్డలా చూస్తారు. అంత గొప్ప మనసు ఇక్కడున్న అమ్మలందరికీ ఉంది. మీరందరూ అమ్మవారి స్వరూపాలు. సో ఎప్పుడు అందరూ బాగుండాలని కోరుకునేది ఎక్కువగా ఆడవాళ్ళేనండి, అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు.
ఏ బిడ్డకి ఎక్కడ ఏమైనా తన బిడ్డకి అయినట్టుగా ఫీల్ అవుతారు, చాలా బాధపడతారు. ఏ బిడ్డ సక్సెస్ అయినా నా బిడ్డ సక్సెస్ అయ్యాడన్నంత హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకే ఎంతో మంది బిడ్డలు ఈ రోజున వాళ్ళ వాళ్ళ రంగాల్లో చాలా చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు కూడా ఒక బిడ్డ ఇక్కడ హ్యాపీగా తిరుగుతున్నాడు చూడండి, అదిగో ఇప్పుడు నాలుగు రౌండ్లు వేసాడు. సో మీరు ఎప్పుడు ఇలా కొత్త కొత్త టాలెంట్ని ఆదరిస్తూ ఉండాలి. మా సీరియల్స్ అన్నీ మీరు చూస్తున్నారు. కొత్తగా ఇంకో సీరియల్ కూడా రాబోతుంది, ఇల్లు ఇల్లాలు పిల్లలు. నెక్స్ట్ మంత్ అది కూడా టెలికాస్ట్ ఉంది, మీరు ఎలాగో చూస్తారు, అది నేను చెప్పనవసరం లేదు. కానీ నాలుగో తారీఖు మాత్రం నా కోసం, ఇస్మార్ట్ మలేజా కోసం, నా బిడ్డ చంద్రహాస కోసం, దివిజ కోసం మీరు తప్పకుండా నాలుగో తారీఖు రామ్నగర్ బన్నీ సినిమా చూడాలి. మీ వాళ్ళందరినీ తీసుకెళ్ళాలి. కిట్టి పార్టీకి మనం ఎలాగైతే కలిసి వెళ్తామో ఆ సినిమా కూడా అలాగే వెళ్ళాలి. ప్లీజ్ ఒక్కరోజు కిట్టి అమౌంట్ అటు వెళ్ళిపోతే ఏం కాదు, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. కిట్టీలో ఎలాగైతే మనం నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తామో రామ్నగర్ బన్నీ కూడా అలాగే ఎంజాయ్ చేయొచ్చు. తప్పకుండా చూడండి. ఇప్పుడు మా సినిమా గురించి, తను నటించిన నటన గురించి యాటిట్యూడ్ స్టార్ చంద్రహాస్ మాట్లాడతారు.
అర్థం కాలేదు. యూజువల్గా నీ నేను ఎప్పుడు టైర్డ్ అవ్వను, కానీ మీరు ఇన్ని సెల్ఫీలు దిగారు, మీ- మీరు అస్సలు టైర్డ్ అవ్వట్లేదు, రివర్స్ ఉంది. అండ్ ఇన్నాళ్ళు మా మా డాడీని, మా నాన్నగారిని ఎంతో ఆదరించారు, ఎంతో ప్రేమ చూపించారు టీవీలో. అలాగే నాకు కూడా సినిమాకి నవం అక్టోబర్ ఫోర్త్ రామ్ నగర్ బన్నీ మీరు అందరూ వచ్చి చూడాలని నేను కోరుకుంటున్నాను. ఆ, ఎందుకంటే మన my father, నాకు ఉన్న నమ్మకం ఏంటంటే, ఒక టూ ఇయర్స్ బ్యాక్ నన్ను బాగా ట్రోల్ చేశారు, కానీ మా ఫాదర్ ఫాలోయింగ్ ఏంటో నాకు మీ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. మా ఫాదర్ ఫ్యాన్స్ అంటే మీరే. అండ్ మీరందరూ ఒక్కసారి ఒక రోజు వచ్చి చూస్తే సినిమా తప్పకుండా హిట్ అది. సో నన్ను ఎంతమంది ఎంత ఏమన్నా కానీ మా ఫాదర్ ఫ్యాన్స్ మీరున్నారని నేను ఈ రెండు ఏళ్ళు చాలా స్ట్రాంగ్ గా ఉన్నాను. ఆ నమ్మకాన్ని మీరు నిలబెడతారని నేను కోరుకుంటున్నాను. అక్టోబర్ ఫోర్త్ అందరూ రామ్నగర్ బన్నీ చూడండి, మీ ఫ్యామిలీ వెళ్ళి చూడండి, మీరు అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. చాలా కష్టపడి చేశాను, అందరూ బాగా నవ్వుకుంటారు. Thank you so much, thank you, thank you, thank you.
ఎంత కలగా ఉందో ఇంతమంది అమ్మల్ని నా ముందు చూస్తుంటే. నాకు ఒక సెకండ్ మా మమ్మీని మిస్ అయ్యాను నేను, ఇక్కడ ఉంటే బాగుండేది. అక్టోబర్ ఫోర్త్ రామ్నగర్ బన్నీ మా మన సినిమా, మా సినిమా మాత్రమే కాదు, మీ అందరు కూడా ఆ, మాతో పాటు ఒక ఫ్యామిలీ కాబట్టి మన సినిమా చూడడానికి డెఫినెట్గా మీరు థియేటర్స్కి వస్తారని అనుకుంటున్నాను. వస్తారు కదా? <laughs> Thank you.
Richa Joshi. मुझे तेलुगु प्रॉपरली नहीं आता, पर मैं हिंदी में बात कर सकती हूँ आपसे। तो अम, अभी एक्चुअली मुझे अच्छा फील नहीं हो रहा था, मुझे हेडेक हो रहा था, तो मैंने प्रभाकर सर को बोला कि मैं गाड़ी में ही बैठ जाती हूँ, बट उन्होंने मुझे इंसिस्ट किया कि नहीं चलो आप, क्योंकि आपको अच्छा लगेगा। और यहाँ आके मेरा
రెవెన్యూ గెజిట్ రెండు గ్రామాల మధ్య చిచ్చు పెట్టింది. ఇల్లంతకుంట మండలం గొల్లపల్లి మరియు వెంకట్రావుపల్లి గ్రామ పంచాయతీలు వేరైన సరిహద్దులు తారుమారు కావడంతో గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గొల్లపల్లి మరియు వెంకట్రావుపల్లి గ్రామాలు రెండు గ్రామ పంచాయతీలుగా ఏర్పడినప్పటికీ వాటి సరిహద్దులు తారుమారు కావడంతో గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంకట్రావు పళ్లకు సంబంధించిన గ్రామ శివారు గొల్లపల్లిలో ఉన్నట్టు గెజిట్ రావడంతో ప్రజలు ఈ రోజు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంఆర్ఓ, ఎంపీడీఓలకు వినతి పత్రం ఇచ్చినప్పటికీ వారెవరూ పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో ఉన్న మాదిరిగానే తమ గ్రామ పరిధిలో ఉన్న భూముల్ని యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. ప్రశాంతంగా ఉన్న రెండు గ్రామాల మధ్య నూతనంగా విడుదల చేసిన గెజిట్ వల్ల వివాదం నెలకొందని, ఇలాంటి వివాదాస్పదమైన సమస్యలు రాకుండా రాష్ట్ర ప్రభుత్వం చూడాలని డిమాండ్ చేశారు.
నేడు మా గ్రామ పంచాయతీ సరిహద్దు విషయమై మొన్న పదహారు ఆగస్టు నాడు గెజిట్ నోటిఫికేషన్ అని కొత్తగా వచ్చింది, మీది మాడిఫికేషన్ చేశారు అని చెప్పి గ్రామ పంచాయతీకి అతికేయడం జరిగింది. అట్టి గెజిట్ కొరకు ఎంక్వైరీ చేయగా ఇందులో నుంచి వెంకట్రావుపల్లి నుంచి ఒక మూడు వందల ఎకరాల భూమిని కొద్దిగా సోమారపేటకు, మిగతాది గొల్లపల్లెకు కలపడం జరిగిందని తెలిసింది. అలాగే మా గ్రామ పంచాయతీ నుంచి ఒక నూట అరవై ఓట్లు దాదాపుగా తీసివేసి గొల్లపల్లిలో కలిపారని మాకు ఓటర్ లిస్టు డిస్పాచ్ చేయడం జరిగింది. దాని విషయమై మేము ఈరోజు ఎంపీడీఓ గారిని కలిసి అడగడం జరిగింది. మా ఓట్లు ఏ రకంగా తీసేశారు, ఈ కొత్త గెజిట్ ఎక్కడి నుంచి వెళ్ళి వచ్చింది, మాకు మా గ్రామ పంచాయతీకి కానీ మా గ్రామ పంచాయతీ పాలక వర్గానికి కానీ ప్రజలకు కానీ ఎలాంటి విషయం తెలియకుండా ఏ రకంగా మీరు చేశారు, ఏ రకంగా వచ్చింది, రెండు వేల పద్దెనిమిదిలో గెజిట్ అయిన దాన్ని ఒకసారి గెజిట్ అయిన తర్వాత రెండోసారి ఏ రకంగా మాడిఫికే మాడిఫికేషన్ చేశారు, అది ఎవరి మీరు గొల్లపల్లెకు ఇన్ఛార్జిగా ఎంపీడీఓ గారు ఉన్నారు, తర్వాత ఇప్పుడు స్పెషల్ పాలన వచ్చిన తర్వాత రెండు గ్రామ పంచాయతీలకు ఎంఆర్ఓ గారు ఇన్ఛార్జ్ ఉన్నారు. వీరిద్దరిని కాదని కొత్తగా గెజిట్ మరి మాకు తెలియకుండా మరి ఏ ఎవరు చేశారు, ఎట్లా చేశారు అని చెప్పి అడగడం జరిగింది. వాళ్ళు మాకేం తెలియదు, మాకు తెలియ మాకు తెలియకుండానే జరిగిందని వాళ్ళు చెప్పడం జరిగింది. దీని మీద మేము ఏ పోరాటానికైనా సిద్ధంగా ఉన్నాము. కాకపోతే యథావిధిగా రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి గెజిట్ ప్రకారం చేస్తారా చేయరా, ఆ రకంగా చేస్తేనే, ఆ రకంగా ఓటర్ లిస్టు తయారైతేనే దానికి మేము సమ్మతమని, లేదంటే ఎలక్షన్ జరగకున్నా పర్వాలేదు, ఏదంత దూరమైనా పోవడానికి మేము సిద్ధమని తెలియజేస్తున్నాం. ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు ఇన్ఛార్జ్ ఉండి వీళ్ళు ఒక మండల బాధ్యతల బాధ్యతగా ఉండి మా గ్రామంలో మేము మండలానికి సంబంధించిన వాటరు ఇవ్వడానికి సంపు జాగిస్తాం. మా వెంకట్రావుపల్లి నుంచి సిద్దిపేట వరకు పోయే లైను వాటర్ పోయడానికి మేము సంపు జాగానిస్తాం. ప్రతిదానికి మేము మండలానికి ఏ కానీ జిల్లాకు కానీ కావాల్సిన సదుపాయాలు కల్పించడానికి వెంకట్రావుపల్లి సహకరిస్తే మా ఈ ఈ సంపు జాగాలన్నీ తీసుకుపోయి గొల్లపల్లిలో కలుపుతామనంటే ఏ రకంగా ఒప్పుకుంటాం, ఏ రకంగా చేస్తారన్న మీరు ఎవరిని అడిగి చేశారు, ఎందుకు చేశారు? దయచేసి దీన్ని మీరు ఎవరు అధికారులు చేసినా దయచేసి దీన్ని రివైజ్ చేసి యథావిధిగా ఉంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వెనకకు రారు.
మా వెంకట్రావుపల్లి మరియు గొల్లపల్లి గ్రామ పంచాయతీ ఇద్దరి మధ్యలో సరిహద్దు గురించి ఎంఆర్ఓ ఆఫీస్కు మరియు ఎంపీడీఓ ఆఫీస్కు రావడం జరిగింది. విషయం ఏంటంటే ఎలక్షన్స్ దగ్గరకు వచ్చే టైంలో ఇప్పుడు మీ గెజిట్ వచ్చింది, మీకు ఇంతవరకే అని మాకు తెలియడంతో మేము అందరం వచ్చి మా భూమి ఇంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో ఉన్నటువంటి బార్డరు మా నుంచి వేరు చేసి మా గొల్ల గొల్లపల్లి ఇల్లు కొద్ది మాత్రమే పోయినందుకు ఇప్పుడు దాదాపుగా ఎనభై శాతం వెంకట్రావుపల్లిలోకి దోచుకొని వచ్చి బార్డర్ చేయడం జరిగిందని తెలిసి మేము వెంటనే ఎంపీడీఓ ఆఫీస్కు, ఎంఆర్ఓ ఆఫీస్కు రావడం జరిగింది. దీని మీద ఎంఓ ఎంఆర్ఓ గారిని కానీ ఎంపీడీఓ గారిని కానీ దీని మీద సరి అయిన విచారణ చేసిన తర్వాతే మీరు బార్డర్లు హద్దులు చేయాలని మేము విన్నవించడం జరిగింది. ఆ తర్వాత మీరు ఎప్పుడైనా మమ్మల్ని పిలిచి అడిగితే మేము దేనికైనా మేము మాట్లాడతామని తెలియడు.
వచ్చిన వచ్చిన గేట్ ప్రకారం మా గ్రామ దేవత కూడా పోయిందని చెప్పి.
సరే, మా ఇప్పుడు ఆ గెజిట్లో ఇంతకుముందు ఉన్నటువంటి మా వెంకట్రావుపల్లె గతము రెండు మూడు వందల సంవత్సరాల నుంచి మర్రి చెట్టు ఉన్నటువంటి పోచమ్మ దేవత కూడా ఆ బార్డర్లో పోయిందని తెలిసి మేము చాలా విచారం వ్యక్తం చేస్తున్నాం. మా వెంకట్రావుపల్లె గ్రామ ప్రజల నుంచి ఒక యాభై అరవై మంది వచ్చి ఇట్లా కాకుండా మాకు సరియైన న్యాయం చేయాలని మేము కోరుకొని వినతి పత్రం ఎంఆర్ఓ గారికి అండ్ మరి ఎం ఎంపీడీఓ గారికి ఇవ్వడం జరిగింది.
ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు నేరుగా వారి ఖాతాలోనే జీతాలు జమ చేయాలని ఈ రోజు ఏఐటీయూసీ జిల్లా కార్యాలయంలో నేతలు పిలుపునిచ్చారు. ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల సమావేశం కార్మిక భవనంలో జరిగింది. సమావేశాన్ని ఉద్దేశించి ప్రభుత్వ పాఠశాల పారిశుద్ధ్య కార్మిక సంఘం జిల్లా కన్వీనర్ మీసం లక్ష్మణ్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో పరిశుభ్రత ఉండాలి అంటే పారిశుద్ధ్య కార్మికులకు జీత భత్యాలు పెంచాలని, అమ్మ ఆదర్శ కమిటీలు కాకుండా నేరుగా కార్మికుల ఖాతాలో జమ చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగ భద్రత కల్పించాలని, ఫినాయిల్, బ్లీచింగ్ పౌడర్, మాస్కులు, సేఫ్టీ గ్లౌజులు ప్రభుత్వమే సమకూర్చాలని డిమాండ్ చేశారు. కనీస వేతనాలు అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభుత్వ పాఠశాలలు శుభ్రం చేస్తున్నాం తప్పితే మా బతుకుల గురించి ప్రభుత్వాలు గుర్తించడం లేదు, ప్రభుత్వం గుర్తించాలి అని, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో లత, లక్ష్మి, నరసవ్వ, రాజవ్వ, మాదాసు లక్ష్మి, రాగటి అంజయ్య, దండి లక్ష్మి, లోకృతి లక్ష్మి, పంచకట్ల సంధ్యారాణి, బొడ్డు నరసయ్య, శంకర రాజేశ్వరి, శ్యామల రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఇరవై సంవత్సరాల నుండి చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కరికి ఇప్పటి వరకు కనీస వేతనాలు లేవు. అమ్మ ఆదర్శ పాఠశాల వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే ఇప్పుడు ముప్పై మంది ఉంటే మూడు వేలు, వంద మంది ఉంటే ఆరు వేలు, ఇంకా వంద పైన ఉంటే ఎనిమిది వేలు, ఇట్లా పిల్లలను బట్టి ఇచ్చేటువంటి అది విరమించుకోవాలి. అందరి కార్మికులను ఒకే రాగా చూడాలి. అందరి పని విధానం ఉన్నది కనుక పొద్దుటి నుండి సాయంత్రం వరకు ప్రభుత్వ స్కూళ్ళల్లో ఇలా స్కూళ్ళు శుభ్రం చేయాలంటే ఇలా ఈ స్వీపర్ వ్యవస్థ లేకపోవడం మూలంగా స్తంభించిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ స్వీపర్లు చేయడం మూలంగానే ప్రభుత్వ పాఠశాలలు శుభ్రంగా ఉంటున్నాయి. ఇలా టాయిలెట్లు కడగాలంటే ఎంత వాసన వచ్చినా వాళ్ళు శ్రమపడి కష్టపడి టాయిలెట్లు షాపు చేస్తూ ఉన్నారు కనుక ఈ వీళ్ళందరికీ ప్రభుత్వం గుర్తించి ప్రభుత్వం గుర్తింపు కార్డులు ఇవ్వాలి. వీళ్లకు సరైన వేతనాలు ఇలా కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా పిల్లల బట్టి ఇవ్వకుండా అందరికీ ఒకే రకంగా జీతాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా మధ్యాహ్న భోజనం ఇలా ఏదైతే స్వీపర్లు ఉన్నారో ఆ స్వీపర్లను అందరికీ కనీస వేతనాలు అమలు చేయాలి, వాళ్ళ గుర్తింపు కార్డులు ఇవ్వాలి, వాళ్ళందరికీ డ్రెస్ కోడ్ అమలు చేయాలి, ప్రతి నెల ఐదో తారీఖు లోపు జీతాలు చెల్లించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మధ్యాహ్న భోజన కార్మికులలాగా వీళ్ళకు సుతం డ్రెస్ కోడ్తో పాటు కనీస వేతనాలు ఇలా కనీస వేతనాలు అమలు చేస్తూ వీళ్ళ ఉద్యోగ భద్రత కల్పించాలి. ఇలా ఇన్సూరెన్స్ సౌకర్యం లేదు, పిఎఫ్ సౌకర్యం లేదు. ఇలా సంవత్సరాల తరబడి ప్రభుత్వ స్కూళ్ళల్లో అరకొర నిధులతోటి వెయ్యి రూపాయలు పదిహేను వందలతోటి వాళ్ళు పని చేస్తూ ఇలా అరవై సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాలు వయసు మీద పడ్డ వాళ్ళకు కనీస వేతనాలు లేవు, వాళ్ళకి ఇలా పిఎఫ్ లేవు. కనీసం ఇలా రిటైర్మెంట్ బెనిఫిట్ నాలుగు లక్షలు ఇవ్వాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా స్వీపర్లందరినీ ప్రభుత్వం గుర్తించి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
స్వీపర్లు అందరికీ కనీస వేతనాలతో పాటుగా వాళ్ళ డ్రెస్ కోడ్ అమలు చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఇలా స్వీపర్లకు అందరికీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, వాళ్ళ శ్రమకు తగ్గ వేతనాలు ఇవ్వాలి. ఇలా కనీస వేతనాలు లేకుండా ఇలా సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పినా కానీ ఇలా ప్రభుత్వాలు అమలు చేయాలన్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే అమలు చేయాలని చెప్పి మేము ఇలా పెద్ద ఎత్తున స్వీపర్ల వ్యవస్థను ఈరోజు ఆవిర్భావ సమావేశం జరిగింది. ఈ ఆవిర్భావ సమావేశం కాదు, రేపు ఇంకా పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముట్టడికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వాలను మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ స్వీపర్ల వ్యవస్థను, స్వీపర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. పరిష్కరించిన ఎడల ఒక్కొక్కరికి నాలుగు నెలలు మూడు నెలల పెండింగ్ వేతనాలు ఉన్నాయి, వాళ్ళకందరికీ వెంటనే జీతాలు చెల్లించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ పరిష్కరించకపోతే మేము కలెక్టర్ కార్యాలయమైనా ముట్టడికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. నా పేరు మీసం లక్ష్మణ్, ఇలా స్వీపర్ల సంఘానికి రాష్ట్ర జిల్లా కన్వీనర్గా పనిచేస్తూ ఉన్నాం.
తంగళ్లపల్లి మండలం కేంద్రంలో పోలీస్ స్టేషన్లో నూతన ఎస్ఐగా రామ్మోహన్ ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలో నూతన ఎస్ఐగా రామ్మోహన్ ఈరోజు బాధ్యతలు స్వీకరించగా వారిని మర్యాదపూర్వకంగా మండల కాంగ్రెస్ నాయకులు కలిశారు. ఈ సందర్భంగా ఎస్ఐ రామ్మోహన్ మాట్లాడుతూ మండలంలో ఏ సమస్య ఉన్నా పోలీస్ స్టేషన్ ను సంప్రదించాలని కోరారు.
తంగళ్లపల్లి మండల ప్రజలందరూ కూడా చిన్న విన్నపం ఏంటంటే, పోలీస్ శాఖ తరఫున ప్రతి ఒక్కరు కూడా శాంతి భద్రతలకు సహకరించాలి, పోలీసు వారి విధులకు సహకరించాలి. ఎవరు కూడా నేరాలలో ఇన్వాల్వ్ కాకుండా నేరరహిత సమాజాన్ని స్థాపించడానికి తమ వంతు సహకారాన్ని అందించాలి పోలీసు వాళ్ళకని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.